Arunachalam మాటల్లో చెప్పలేని ఒక మహాశక్తి. ఇది ఒక కొండ కాదు, ఇది ఒక దేవుడు. ఇది ఒక ఆలయం కాదు, ఇది ఒక జీవించే శివతత్వం. ప్రపంచంలో శివుని అగ్ని లింగంగా భావించే ఏకైక పవిత్ర క్షేత్రం అది అరుణాచలేశ్వర స్వామి ఆలయం. దక్షిణ భారత ఆధ్యాత్మికతకు ప్రాణమైన ఈ పర్వతం భగవానుడు స్వయంగా రూపాంతరం చెంది నిలిచిన మహాదివ్య జ్వాల. ఈ ఆకాశాన్ని తాకే దృశ్యాలను మీ ముందుంచడానికి మేము తీసుకొచ్చిన ఈ వైమానిక డ్రోన్ చిత్రాలు మీరే చూసి అనుభవించండి. ప్రతి ఎత్తు, ప్రతి కోణం, ప్రతి కాంతి ఈ భూమిపై ఉన్న పరమశివుని ప్రతిధ్వని. పురాణాలలో చెప్పబడింది Arunachalam పర్వతం శివుని అగ్ని స్వరూపం. భూమిపై శివుడు ప్రత్యక్షంగా నిలిచిన సాక్ష్యరూపం. ఏ సాధకుడు ఈ కొండను కేవలం చూడడమే పాపాలను దహనం చేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శివుని పంచభూత లింగాల్లో అగ్నిలింగం ఒకటే, అదే అరుణాచలేశ్వర స్వామి. దీనికి చరిత్ర ఎంత పాతదో, కల్పాలు మారినా రాజ్యాలు మారినా ఈ క్షేత్రం మాత్రం నిలిచి ఉన్నది. ఇక్కడి రాజగోపురం దక్షిణ భారతదేశంలో ఉన్న అతిపెద్ద గోపురాలలో ఒకటి. ఎత్తు, శిల్పం, నిగూఢత, ప్రతి అంగుళం శైవ సంప్రదాయ వైభవం. ప్రతి వీధి, ప్రతి ప్రదక్షిణ మార్గం భక్తుల అడుగులతో పవిత్రమై ఉంది. Arunachalam అంటే గిరివలం లేకపోతే అసలు పూర్తి కాదు. పద్నాలుగు కిలోమీటర్ల ప్రదక్షిణ మార్గం శివుని అగ్ని జ్యోతి చుట్టూ వేసే జీవితాంతం గుర్తుండిపోయే యాత్ర. పౌర్ణమి రోజున లక్షలాది మంది ఒక్కడి బాటలో నడుస్తారు. ఎవరూ ఎవ్వరినీ అడగరు, కాని అందరూ శివుని దిశలోనే నడుస్తున్నారు. అరుణాచలేశ్వర స్వామి దేవాలయ శిల్పకళ భారతదేశపు సాంప్రదాయ కట్టడకళకు నవరత్నములా నిలిచింది. ఈ ఆలయం గాలిలో నడిచే కథ కాదు, రాతిలో చెక్కిన చరిత్ర. ఇక్కడని ప్రతి స్తంభము, ప్రతి ప్రతిమ, ప్రతి గర్భగుడి రేఖ శతాబ్దాలుగా పెరిగిన చోళ, పాండ్య, విజయనగర రాజుల నిర్మాణ శైలుల సమ్మేళనం. రాజగోపురం పైకెత్తుకున్న ప్రతి తొమ్మిది స్థాయిలలోనూ సంకీర్తనలో మునిగిపోయిన దేవతామూర్తులు, దిక్పాలకులు, గణపతులు, యోగేశ్వరులు అద్భుతమైన సమన్వయంతో శిల్పించబడ్డాయి. ఆ శిల్పాలలోని నిశితమైన రేఖలు ఎలా చెక్కారో ఆలోచిస్తేనే ఆశ్చర్యం వేస్తుంది. అంతర్గర్భాలయంలోనున్న నంది మండపం ఏకశిలా స్తంభములతో నిర్మించబడిన శైలీ ప్రతిభకు అద్భుత ఉదాహరణ. ఈ స్తంభాలపై చేసిన యళి, సింహ, హనుమాన్ రూపాలు శిల్పకారుల ఆత్మకు ప్రతిబింబం. కోణాలలో కనిపించే యాళీ స్తంభాలు, సింహ శరీరం, ఏనుగు తొండం, పాము తోక ఇవి శక్తిని, రక్షణను సూచించే దైవిక కల్ప ప్రాణులు. అవి కేవలం శిల్పాలు కాదు, ఈ ఆలయానికి రక్షక శక్తులుగా భావించబడిన ప్రసిద్ధిగాంచిన దివ్య చిహ్నాలు. మహామండపాలలో రామాయణ, మహాభారత కథా చిత్రణలు రాతిలోనే విస్తరించి కనిపిస్తాయి. అసలు పుస్తకం చదవకపోయినా ఈ శిల్పాలు చూస్తే కథ మన ముందే సజీవమై ప్రవహిస్తుంది. గర్భగుడికి ముందున్న నాలుగు ముఖ ద్వారాలలో ప్రతి ద్వారమూ ప్రత్యేక శిల్పభారంతో అలరారుతోంది. ద్వారపాలకుల కఠోర రూపం, అలంకృత కిరీటాలు, మధ్య భాగంలో నిలిచిన సున్నితమైన కమలాలు ఈ దేవాలయ శిల్ప కళాకారుల అద్భుతమైన చేతి వృత్తిని తెలియజేస్తాయి. ప్రదక్షిణ మండపాల గోడలు బాలకృష్ణ, నటరాజ, బ్రహ్మ, సప్తమాతృకల సుందర రూపాలతో కళకళలాడుతున్నాయి. ప్రతి ఒక్కటి జీవంతో నిండినట్లు శిల్పాలకు స్పర్శనిచ్చేలా చెక్కబడి ఉన్నాయి. పురాతన కట్టడాలలో కనిపించే కొరకై శిల్పం, నికాషీ శిల్పం, తాజా సన్నని రేఖాచిత్రాలు ఈ దేవాలయాన్ని కళాశాస్త్ర పాఠశాలగానే నిలబెడుతున్నాయి. ఇది కేవలం రాతి నిర్మాణం కాదు, యుగాలపాటు సాగిన భక్తి, కళ, చరిత్ర, దైవతత్వాల అద్భుత సింఫనీ. అరుణాచలేశ్వర స్వామి క్షేత్రంలోని ప్రతి శిల్పం ఒక ప్రార్థన, ప్రతి రేఖ ఒక మంత్రం, ప్రతి మండపం ఒక మహాకవ్యం.
ఈ కొండను ఎక్కడి నుంచి చూసినా దాని ఆకారం ఒక శివలింగంలా కనపడుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది వేల ఏళ్ల మహాయుగ ధర్మం. పాత సాధకులు, యోగులు చెప్పిన మాట. Arunachalam శూన్యంలో కాదు, హృదయంలో వెలుగుతుంది. ఈ పర్వతం చుట్టూ ఉండే చుంబక శక్తి ధ్యానానికి అత్యంత అనుకూలంగా ఉంటుందని పురాతన గ్రంథాలు పేర్కొన్నాయి. కార్తీక దీపం వెలిగించే క్షణం అది భగవంతుని ప్రత్యక్ష దర్శనమే. కొండ శిఖరంపై వెలిగే ఆ మహాదీపం ఆకాశాన్నే అగ్నిలింగముగా మార్చేస్తుంది. ఆ కాంతి లోపలికి వస్తున్నప్పుడు మనసు కరిగిపోతుంది. భగవంతుడు మన ఎదుట నిలబడి ఉన్నట్లు అనిపిస్తుంది. Arunachalam అంటే మహాయోగి రమణ మహర్షి వారి మాటలు. అరుణాచలమన్న పర్వతమే గురువు. వారు ఏ కారణం లేకుండా ఇక్కడికి రాలేదు. ఈ కొండ వారికి శివతత్వాన్ని వ్యక్తపరచింది. రమణాశ్రమం, గుహలు, ధ్యాన స్థలాలు. ఇక్కడ ప్రతి రాయి కూడా సాధన కథలు చెబుతుంది. Arunachalam అందం మాత్రమే కాదు, ఇది రహస్యాల గూఢ క్షేత్రం. ఇక్కడ నిలిచే శివలింగం సాధారణ శిల కాదు, అగ్నితత్వాన్ని ఆకర్షించే శక్తిరూపం. పురాణాలు చెబుతున్నాయి, ఈ క్షేత్రం దర్శనమే జన్మ జన్మాల పాపాన్ని హరిస్తుందని. ఇక్కడ చేసే సంకల్పం బ్రహ్మాండంలో నేరుగా ప్రతిఫలిస్తుంది. ప్రపంచంలో ఎన్నో పర్వతాలు ఉంటాయి, కానీ దైవరూపం ధరించిన పర్వతం ఒకటే, అది Arunachalam. ఏ దిశ నుంచి చూసినా అది మనకేం చెబుతుంది? నీ బాధలను నాకు ఇవ్వు, నీ అహంకారాన్ని నాకు సమర్పించు, నేను నిన్ను దహనం చేసి పునర్జన్మనిస్తాను. ఇది దర్శనం కాదు, ఇది శివుడి హృదయ స్పందన. ఈ పర్వతాన్ని ఆకాశం నుంచి చూస్తే మనసు నిలిచిపోతుంది. ఈ ఆలయాన్ని చూస్తే మనస్సు నమస్కరిస్తుంది. ఈ శివతత్వాన్ని అనుభవిస్తే మనలోని నిశ్శబ్దం కూడా శివమవుతుంది. ఓం నమః శివాయ.